ఒకరోజు గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ పడుతుంది వర్షం. పంచదార ఉందా? టీ పొడి ఇంకేం తేవాలా? టీ పొడి తీసిరానా, కాఫీ పొడి తీసిరానా?
ఏం తాగుతావు చెప్పు? అర్జెంట్
ఆ?
సన్ రైజ్.
సరే వెళ్ళి వస్తాను అయితే.
అది వేసుకున్నాక వర్షం పడుతుంది చెప్తున్నావు.
బండిలో ఉంది స్వెటర్, రెయిన్ కోట్ బండిలో ఉంది, వేసుకుని వెళ్తానులే. గట్టి పట్టుకో. కూరగాయలు తీసుకొద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోదు, టైం ఎక్కువ అవుతుంది కదా. సాయంత్రానికి ఏదో ఒకటి చేస్తే సాయంత్రం వచ్చేటప్పుడు తీసుకొస్తా కూరగాయలు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 6.
జాగ్రత్త తాగండి పోకుండా. టైం అయితే మధ్యాహ్నం 2:30 అయిందండి. ఇది లంచ్ టైం. ఇదిగోండి గుడ్డు, టమాటా పచ్చడి, ఏంటి తగ్గిపోయారు జనం?
ఆ?
అయిపోయిందా మామూలుగా? అయిపోయిందా క్లోజింగ్ టైం అయిపోయింది?
ఆ, టైం అయిపోయింది. కట్ చేసేసిరా.
లేదు.
అదే అయిపోయింది టైం నైట్.
చాలు.
అమ్మో, అన్నం బాగా కాలుతుంది.
ఇప్పుడే చేసాడు అది. egg రైస్ తిని చాలా అయింది కదా అని అందుకని ఇది తెచ్చా.
నేను ఒకసారి లెవెల్ చేస్తున్నాను చెప్తున్నాను డాడీ. ఒకసారి లెవెల్ చేస్తున్నాను చెప్తున్నాను చెప్పు.
వేడి చేసుకున్నావా? మీ అబ్బాయికి అసలు నేను గుర్తు లే,
బాగానుందా?
ఇది
ఇది వద్దు, అది తినేసి ఇది తాగుదురు కానీ ఇది బాగా పలచగా ఉంది. దాంట్లో మూడు నీళ్ళు పట్టి ఉంటుంది. అది తినేసి మిక్చర్ టైం మళ్ళీ తాగు.
ఇదిగోండి, నేను ఈరోజు ఇంట్లో తెచ్చిన కూరగాయలు. పావు కేజీ శాంకూర దుంపలు, పావు కేజీ బెండకాయలు, 20 రూపాయలు అరటికాయలు, పావు కేజీ వంకాయలు, పావు కిలో బంగాళదుంపలు, 10 రూపాయలు పచ్చిమిరకాయలు, కేజీ టమాటాలు. ఇవి అయితే తీసుకున్నాను ఇంట్లోకి కూరగాయలు. ఇదైతే దాదాపు మాకైతే ఒక 3-4 రోజులు వస్తాయి.
ఏంటి వామ్ రైసా? ఇంకా egg రైస్ కొద్దిగా, ఇది కొద్దిగా తింటే సరిపోద్ది. ఇయ్యి. చెల్లేమో చక్కగా నిద్రపోయిందిరా. నిన్ను జోల కొట్టి నిద్రించాలి. ఆ? టైం 11:15 అవుతుంది.